మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 సంవత్సరానికి సంబంధించి ద్వాదశ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందర ఈ సంవత్సరం మొత్తం మీద ప్రధాన గ్రహాలుగా మనం చూసుకునేవి రాహువు, కేతువు, శని, గురువు. ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని అనుసరించి మనకి ఈ యొక్క గోచార ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ముందు ఈ గ్రహాలు ఎప్పుడు మార్పు చెందుతాయి, ఈ గ్రహాల మార్పు వల్ల ఎటువంటి పరిహారాలు ఈ ద్వాదశ రాశుల వారు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా శని గ్రహము ఈయన మనకి మార్చ్ 30వ తారీఖు నుండి ఈయన కుంభరాశి నుండి మీనరాశికి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే గురువు కూడా మే 15వ తారీఖు నుండి గురువు యొక్క మార్పు, రాహు కేతువు కూడా ఇక్కడ మే 18 నుంచి రాహు వచ్చి మీనం నుంచి కుంభంలోకి, అలాగే కేతువు కన్యారాశి నుండి సింహరాశికి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారికి ఈ 2025 సంవత్సరంలో ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా వీళ్ళకి ఎదురయ్యే సమస్యల నుండి వీళ్ళు కాస్త ఊరట లభిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. కన్యారాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో ఎలా ఉండబోతోంది, అసలు వీళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాన్ని తెలుసుకుంటే, కన్యారాశి వాళ్ళకి 2025 సంవత్సరం మార్చి 30 నుంచి ఇక్కడ మనకి శని భగవానుడు మార్పు చెందడం అనేది జరుగుతుంది. అంటే షష్టమ స్థానం నుండి సప్తమ స్థానంలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే సప్తమ స్థానంలో శని భగవానుడు అంటే కళత్ర స్థానము, అలాగే దాన్నే మనం ఈ భాగస్వామి వ్యాపారం కావచ్చు, సమాజపరంగా ఉండే వ్యక్తుల యొక్క మనకి ఈ పరిచయాల వల్ల కావచ్చు, ఆ స్థానంగా చెప్పడం అనేది జరుగుతుంది. దాంట్లోకి ఎప్పుడైతే శని భగవానుడి యొక్క మార్పు చెందుతుందో కాస్త భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, లేకపోతే అక్కర్లేని అనుమానాలు, ఇలాంటి వాటికి దారి తీసుకుని కాస్త మానసికంగా ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. అలాగే గత కొంతకాలంగా వ్యాపారపరంగా భాగస్వామి వ్యాపారపరంగా బాగా సాగిపోతూనే ఉన్నా కూడా ఇక్కడ వ్యాపారపరంగా చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి ఏర్పడతాయి. అంటే పర్టికులర్గా ఓన్లీ భాగస్వామి వ్యాపారస్తులకు మాత్రం ఈ యొక్క సమస్య అనేది ఎక్కువగా కనపడడం అనేది జరుగుతుంది. అలాగే సమాజపరంగా కూడా కొంత వ్యతిరేకత, అంటే సమాజపరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో, అంటే వాళ్ళ నుంచి సమాజపరంగా వచ్చే అంటే వ్యక్తులు, మనకంటే సమాజం అంటే ఏంటి, వ్యక్తులే కదా. అప్పుడు మనం మాట్లాడిన మాట వాళ్ళకి నచ్చకపోవడం, వాళ్ళ నుండి చిన్న చిన్న వ్యతిరేకతలు, ఇలాంటివి శని ప్రభావం ఎక్కువగా ఉండడం అనేది కనబడుతుంది. కాబట్టి అలాగే వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. దీంతో పాటుగా ఈ శని యొక్క ప్రభావాన్ని తప్పనిసరిగా తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు వీళ్ళు ఈ హనుమాన్ చాలీసా పారాయణ ప్రతిరోజు చేసుకోవడం, అలాగే ప్రతిసారి అంటే ఒక 40 రోజులు ఒక దీక్షగా పెట్టుకోవడం, ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, ఓ 40 రోజులు 40 ప్రదక్షిణాలు చేయడం, మళ్ళీ ఒక నెల రోజులు ఎంతో గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ మొదలుపెట్టడం, ఇలా చేయడం ద్వారా మీకు ఆ యొక్క శని ఏదైతే సప్తమ స్థానంలో ఉన్నాడో ఆ సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఆ యొక్క వ్యతిరేక ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. ఎందుకంటే సమాజపరంగా మనకి ఎదురయ్యే సమస్యలు అంటే చాలా రకాలుగా ఉండొచ్చు. అవి మనకి మానసికంగా లేకపోతే ఏదైనా ఒక సమస్యను తీసుకొచ్చి పెట్టడం కావచ్చు, భయాందోళన కలిగించవచ్చు. కాబట్టి ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం ద్వారా అలాంటి మనకి ఆందోళన అనేవి ఎటువంటివి కూడా మనకి ఇక్కడ ఉండవు. అలాగే నువ్వులు దానం చేయడం, అభిషేకం చేసుకోవడం, లేదా మనకి శనివారాలు పిండి దీపాలు పెట్టడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా సత్ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాహు యొక్క సంచారం వీళ్ళకి మాత్రం కన్యారాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే రాహు షష్టమ స్థానంలో అంటే శత్రుస్థానంలోనూ, వీళ్ళకి షష్టమ స్థానం అంటే రుణస్థానం, అంటే మనకి రుణాలు అంటే అప్పులు, ఇప్పటి వరకు ఏవైతే అప్పులు అలాంటివి ఉన్నాయో అలాంటివి కూడా తీరడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి అప్పులు అవన్నీ కూడా తీరడానికి మార్గాలు కూడా ఈ యొక్క రాహు షష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల వీళ్ళకి అలాంటి సమస్యలు దూరం అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఏదైనా కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న సమస్యలతో ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే మీరు చేసే పనుల వల్ల కొంత శత్రువులు, అంటే మీరు చేసే మంచి పనైనా కూడా దానికి వ్యతిరేకంగా ఎవరైనా శత్రువులు ఏర్పడినా వాళ్ళందరూ కూడా మిత్రులు అవ్వడం, లేకపోతే మిమ్మల్ని తప్పుగా అనుకుని ఇప్పుడు అబ్బా అప్పుడు పలానా సారి మీరు మాట్లాడిన దానికి మేము తప్పుగా అర్థం చేసుకున్నామండి అని అనుకుని మళ్ళీ మిత్రులు అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే దీర్ఘకాలిక సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా సమస్యలు అనేవి నిదానంగా తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి పనులు ముందుకు సాగడం, ఎప్పటి నుంచో ఏదో ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ని రీచ్ అవ్వలేకపోతున్నాము అనుకున్న వాళ్ళకి ఈ రాహు షష్టమ స్థానంలో ఉండడం వల్ల సత్ఫలితాలు పొందుతారు. అయితే ఇక్కడ కేతువు కూడా మనకి 18న మారుతూ ఉంటాడు. ఈయన కూడా వ్యయస్థానంలోకి వస్తున్నాడు. అయితే మరి వ్యయస్థానంలో కేతువు ఏం చేస్తాడు అనుకుంటే మనకి దూర ప్రయాణాలు వ్యయస్థానానికి సూచన కాబట్టి కేతువు వైరాగ్యకారకుడు కాబట్టి ఈయన ఎక్కువగా దూర ప్రయాణాలు అవి చేయించడం కూడా, తీర్థయాత్రలు చేయించడం, భగవంతుడికి సంబంధించిన విషయాల్లో ఎక్కువగా పాల్గొనడం, అలాగే వీళ్ళకి వృత్తిపరంగా కావచ్చు, వేటి పరంగానైనా అంటే ఏది మనకి ప్రయాణాలు ఎదురైనా కూడా అవి కొంత ఆధ్యాత్మిక పరంగా కూడి, అంటే ఏదైనా ఉద్యోగపరంగా ఏదైనా మీకు ట్రాన్స్ఫర్ అయ్యింది, లేదా ఎక్కడైనా ప్రయాణం పెట్టారు, ప్రయాణం పెట్టినా కూడా ఇటు మీ పని అటు ఆధ్యాత్మికమైన పని రెండూ కూడా కలిపి చూసుకునే రకంగా ఇక్కడ మీకు ఏర్పడడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఎక్కువగా ఈ కేతువు 12 ఇంట్లో ఉండడం వల్ల ప్రయాణాలు చేస్తూ ఉన్నా కూడా ఒక్కోసారి అలసట ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ గణపతి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, అలాగే చిద్రవర్ణ వస్త్రాలను ఎవరికైనా దానం ఇవ్వడం, లేకపోతే నవగ్రహాలకు సంబంధించిన ధాన్యాలు ఉంటాయి కదా, ఆ నవగ్రహానికి సంబంధించిన ధాన్యాలు కూడా అన్నీ కొద్ది కొద్దిగా నానబెట్టేటప్పటికి మనకి అన్నీ ఒక టీ గ్లాసులు టీ గ్లాసులు నానబెడితే కాస్త ఎక్కువ అవుతాయి. అవి తీసుకెళ్ళి గోవుకు తినిపించడం, ఇలాంటివి చేయడం ద్వారా కూడా సత్ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకు కూడా ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురువు యొక్క బలం, అంటే ఎప్పుడైతే ఈయన మే 15 నుంచి గురువు మార్పు చెందుతాడో వీళ్ళకి గురువు వృత్తి స్థానంలోకి, రాజ్యస్థానంలోకి రావడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే రాజస్థానంలో గురువు వస్తాడో వీళ్ళకు కూడా కాస్త వృత్తిపరంగా అలాగే రాజకీయ పరంగా ఏ రకంగానైనా సరే ఒడిదుడుకులు అనేవి తప్పవు, ఒత్తిళ్ళు అనేవి తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వృత్తి స్థానంలో, ఉద్యోగ స్థానంలో మార్పులు, ఆ మార్పులు పైనుంచి ప్రెషర్ అవ్వడం అనేది, అంటే పైనుంచి ఒత్తిడి అనేది తప్పనిసరిగా ఉండడం అనేది ఏర్పడుతుంది. అలాగే ఈ గురువు యొక్క అనుగ్రహం పొందడానికి తప్పనిసరిగా వీళ్ళు ఏదైనా దత్తక్షేత్రాన్ని సందర్శించడం కానీ, లేదా దత్త చరిత్ర పారాయణలు కానీ, ఏదైనా గురు ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన కానీ, లేదా మీకే ఎవరైనా సొంత గురువులు ఏదైనా మీకు ఉపదేశించిన వాళ్ళు ఉంటే ఆ గురువుల యొక్క సేవ, లేదా పెద్దవాళ్ళు వృద్ధుల యొక్క సేవ, ఇవన్నీ కూడా ఎంతో సత్ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కన్యారాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఈ 2025 సంవత్సరంలో వీళ్ళకి ఈ యొక్క రాహు ఆరో స్థానంలో ఉండడం అనేది ఒక్కటి మాత్రమే వీళ్ళకి సత్ఫలితాన్ని ఇస్తున్నాయి. శని, కేతువు అలాగే గురువు కాస్త ఫలితాలను అంత పెద్ద శుభ ఫలితాలను ఇవ్వడం లేదు. కాబట్టి వీటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం ద్వారా కొంత మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, విద్యార్థులు కానీ ఎవరైనా సరే, భార్యాభర్తలు కానీ వీటిల్లో ఉండే ఒడిదుడుకుల్ని తట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పటివరకు మనం ద్వాదశ రాసుల వారికి సంబంధించి గోచార ఫలితాలు తెలుసుకున్నాం. ఈ గోచార ఫలితాలు అనేవి మనకి జన్మ రాశిని బట్టి, అంటే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని అనుసరించి ఆ చంద్రుడు ఉన్న రాశిని మనం జన్మరాశిగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ చంద్రుడి నుంచి చెప్పుకునే మనం ఏవైతే ఫలితాలు ఉన్నాయో ఇవన్నీ గోచార ఫలితాలు.
ఈ గోచార ఫలితాలతో పాటు మనకి జన్మజాతకం అనేది ఒకటి ఉంటుంది. అంటే పుట్టిన సమయాన్ని బట్టి మనకి జన్మజాతకం వేయడం అనేది జరుగుతుంది. అలా వేసిన జాతకంలో లగ్నము, జరుగుతున్న మహర్దశలు, మిగతా గ్రహాల యొక్క సంచారం, అంటే ఏ ఏ గ్రహాలు లగ్నాన్ని అనుసరించి ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, అవి ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా తెలియడం అనేది జరుగుతుంది. అలాగే పుట్టిన సమయాన్ని అనుసరించి జరుగుతున్న మహర్దశల ద్వారా కూడా మనకి జరగబోయే శుభాశుభ ఫలితాలను తెలుసుకోవచ్చు. అంటే ఏ సమయంలో మనకి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ పనులు ఏ సమయంలో మొదలుపెట్టవచ్చు, అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు ఏ సమయంలో జరుగుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి జన్మ జాతకం ద్వారా స్పష్టంగా తెలియడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కువ శాతం మనకి ఈ గోచార ఫలితాలు అనేవి 40% మనకి చూపిస్తుంటే, మిగిలిన 60% కూడా మనకి మనం పుట్టిన సమయానికి ఏదైతే జాతక చక్రం ఉందో దాన్ని అనుసరించి జరగడం అనేది ఉంటుంది. కాబట్టి ఒకవేళ గోచార ఫలితాలు కొద్దిగా శుభ ఫలితాలు తగ్గినా మన జన్మ జాతకంలో జరుగుతున్న మహర్దశలు కానీ, లేకపోతే అప్పుడున్న గ్రహస్థితులకి ఇప్పుడున్న గ్రహస్థితికి కొద్దిగా అనుకూలంగా ఉండడం కానీ అలా జరిగిన ఆ యొక్క ఎవరైతే జాతకస్తుడు ఉన్నాడో ఆ జాతకుడికి మంచి ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఒకవేళ గోచారంలో శుభ ఫలితాలు ఉన్నా మనకి జరుగుతున్న అంటే మన పుట్టిన సమయానికి ఉన్న రాశి చక్రంలో కొద్దిగా ఏమైనా మహర్దశలు కొద్దిగా ఏమైనా వ్యతిరేకత ఫలితాన్ని ఇస్తున్నా అప్పుడు ఇచ్చే శుభ ఫలితాలు కొద్దిగా తక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఒక వ్యక్తి జాతకాన్ని నిర్ణయించేటప్పుడు ఫలితాలని మనం ఏదైనా ఒక ఫలితాన్ని చెప్పేటప్పుడు కేవలం ఈ యొక్క గోచార ఫలితాలను లేకపోతే కేవలము ఒక జన్మ జాతకాన్నో తీసుకుని పూర్తిగా రూఢి చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఇటు గోచారము అలాగే గ్రహచారం అంటే మనం పుట్టిన సమయానికి గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని కూడా తెలుసుకుని రెండింటినీ కూడా కలుపుకుని అప్పుడు ఆ వ్యక్తి యొక్క జాతకాన్ని సంపూర్ణంగా చెప్పడం ద్వారా ఆ వ్యక్తి శుభ ఫలితాన్ని పొంది ఆ ఏవైతే పరిహారాలు ఉన్నాయో వాడు చేసుకోవడం ద్వారా కూడా ఆ వ్యక్తి యొక్క వ్యతిరేక ఫలితాన్ని తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.